నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి సేవలు ఏ విధంగా అవసరం, దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిండు, ఈ దేశాన్ని ఏ విధంగా రక్షించే ప్రయత్నం చేసిండు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి నిధులు ఇచ్చారు, వాటి గ్రామ గ్రామానికి కానీ అసెంబ్లీ వారిగా మండలాల వారిగా ఎలాంటి నిధులు మేము ఇస్తామని చెప్పి విషయంలో ఇచ్చిన హామీలను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా నెరవేర్చింది అన్నటువంటి విషయాన్ని ప్రజలకు వివరిస్తూ, నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత కూడా ఎన్ని నిధులు తీసుకొస్తామన్న విషయంలో, అభివృద్ధి విషయంలో ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు వివరించి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక విజ్ఞప్తిని వారికి అందించడానికి ప్రజాహిత యాత్రను ప్రారంభించడం జరిగింది. సిరిసిల్ల, వేములవాడలో, తర్వాత హుస్నాబాద్లో మొన్న ప్రారంభించడం. ఈరోజు హుస్నాబాద్ ముగియబోతుంది. హుస్నాబాద్ నియోజకవర్గం ఈరోజు భీమదేవరపల్లి, ఎల్కతుర్తి ఈ రెండు మండలాల్లో ఈరోజు ఈ పాదయాత్ర కొనసాగబోతున్నది. ఎక్కడ పోయినా కూడా విశేష స్పందన వస్తున్నది. రాత్రనక పగలనక అర్ధరాత్రి 12, 11:30 కూడా ప్రజలు వేచి చూస్తున్నారు, ప్రజలు స్వాగతిస్తున్నారు, సన్మానం చేస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేయాల్సిందే. నరేంద్ర మోడీ గారు లేనటువంటి దేశాన్ని, ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఊహించుకోలేమని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు తిరిగి ప్రధానమంత్రి అవుతారు. ప్రజల ఆశీర్వాదం వారికి ఉంది.
పార్లమెంట్ అభ్యర్థుల ఎంపిక ఎప్పటి వరకు పూర్తి అవుతుంది?
నడ్డా గారు చెప్తారు.